హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసరికి ఒలీవ చెట్టు గురించి. బైబిల్లో ఒలీవ చెట్టుకు ఉన్న ప్రాధాన్యత గురించి ఈ వీడియోలో క్లుప్తంగా మీతో కొన్ని విషయాలు నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. ఇజ్రాయేలు దేశంలో ఇది ఒక చెట్టు. ఆ చెట్టు చనిపోదనే చెప్పవచ్చు. ఎందుకంటే దాన్ని కొట్టేసినా దాని మొదలు త్వరలోనే మళ్ళీ చిగురిస్తుంది. ఒలీవ పండ్లు పరిపక్వమైనప్పుడు బోలెడంత నూనెని ఇస్తాయి. ఆ నూనెను వంటకు, దీపాలను వెలిగించటానికి, పారిశుద్ధ్యానికి, సౌందర్య వర్ధనకు ఉపయోగించవచ్చు. బైబిల్ పుస్తకమైన న్యాయాధిపతుల్లో వ్రాయబడిన ఒక ప్రాచీన ఉపమానం ప్రకారం చెట్లు తమ మీద రాజును ఒకనిని అభిషేకించుకొనవలెనని మనసు కలిగి బయలుదేరి అవి అడవిలోని ఏ చెట్టును ఎన్నుకోవాలని మొదట అనుకున్నాయి. మరే చెట్టునో కాదు, గట్టిగా ఉండే పుష్కలంగా కాపు కాసే ఒలీవ చెట్టునే ఎన్నుకుందామని న్యాయాధిపతుల గ్రంథంలో 9వ అధ్యాయము 8, 9 వచనాలు మనం చూస్తే కనిపిస్తుంది. 3500 సంవత్సరాల కన్నా పూర్వం ఒలీవ నూనెయు తేనెయు గల దేశము అని ఇశ్రాయేలు గురించి ప్రవక్త అయిన మోషే వర్ణించటం మనం ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 7, 8 వచనాలు చూస్తాము. నేటికి ఉత్తరాన హెర్మోను పర్వతం దిగువ నుండి దక్షిణాన బేర్షెబా పొలిమేరల వరకు చుక్కలు పెట్టినట్లుగా ఒలీవ చెట్లు కనిపిస్తాయి. అవి ఇప్పటికీ షారోను తీర ప్రాంతాన్ని రాళ్లతో నిండి ఉండే సమరయ కొండచర్యలను, సారవంతమైన గలిలయ లోయలోను ఆకర్షణీయంగా కనిపిస్తుండటం మనం చూస్తాము. బైబిలు లేఖికులు ఒలీవ చెట్టును తరచూ అలంకారిగా అర్థంలో ఉపయోగించారు. దేవుని కరుణ గురించి, పునరుద్ధాన వాగ్దానం గురించి, సంతోషకరమైన కుటుంబ జీవితం గురించి వివరించటానికి ఈ వృక్షానికి ఉన్న ప్రత్యేకతలను ఉదాహరణలుగా ఉపయోగించటం, సృష్టికర్తను ప్రస్తుతించటంలో మిగతా సృష్టితో పాటు చేరే ఈ అనుపమానమైన ఒలీవ చెట్టును సునిశితంగా పరిశీలించటం ద్వారా ఒలీవ చెట్టును గురించి ప్రస్తావిస్తున్న లేఖనాలు అర్థం చేసుకోవచ్చు. అలాగే ఒలీవ చెట్టు మీద మనకున్న మెప్పుదలను పెంచుకోవచ్చని కీర్తనల గ్రంథము 148వ అధ్యాయము 7 నుంచి 9 వచనాలు. కరుకుగా ఉండే ఒలీవ చెట్టు అంటారు. ఒలీవ చెట్టు మొదటి చూపులు అంత ఆకట్టుకోదు. లెబనోనులో వైభవోపేతంగా కనిపించే దేవదారు వృక్షాల్లా ఎత్తు పెరగదు. సరళ వృక్షపు కలపకున్నంత విలువ దీని కలపకు ఉండదు. దీని పువ్వులు బాదం చెట్టు పువ్వులంత కనువిందుగా ఉండవు అని పరమగీతం గ్రంథంలో 1వ అధ్యాయము 17వ వచనం, ఆమోసు గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనంలో చూస్తాము. ఒలీవ చెట్టు యొక్క అత్యంత ప్రాముఖ్యమైన భాగం పైకి కనిపించదు, అది నేలలో ఉంటుంది. అదేంటంటే దాని వ్రేళ్లే. ఒలివ చెట్టు వ్రేళ్లు విస్తృతంగా వ్యాపిస్తాయి. భూమి ఉపరితలానికి క్రింద అడ్డంగా పెరుగుతాయి. అవి 6 మీటర్ల వరకు వ్యాపించవచ్చు. ఈ వ్రేళ్లు చెట్టు కాపు కాయటానికి, చెట్టు మనుగడకి చాలా ముఖ్యం. వర్షాభావం ఉన్నప్పుడు లోయలోని ఇతర చెట్లు నీళ్లు లేక చనిపోయినప్పటికీ రాళ్లతో ఉన్న కొండ ప్రాంతాల్లో ఉన్న ఒలివ చెట్లు మాత్రం వాటి వేళ్ల ప్రత్యేకత మూలంగా మనుగడ సాగిస్తాయి. పాత ఒలివ కాండాన్ని చూస్తే నిప్పు రాజేయటానికి కట్టెలుగా మాత్రమే ఉపయోగపడుతుంది అని అనిపించినా అది శతాబ్దాల వరకు ఫలాలనిచ్చేలా దాని వ్రేళ్లు దోహదపడతాయి. కరుకుగా ఉండే ఈ చెట్టుకు కావలసిందల్లా పెరగటానికి కావలసినంత స్థలము, అది గాలిని పీల్చుకోగలిగేలా నేలలో కార్బన్ డైఆక్సైడ్ ప్రవేశించే వీలుండడము, హానికరమైన కీటకాల నివాస స్థలాలుగా ఉండే కలుపు మొక్కలు లేదా మరితర మొక్కలు లేకుండా చేయడమునే. అలాంటి పరిస్థితుల్లో ఒక చెట్టు సంవత్సరానికి 57 లీటర్ల నూనె ఇస్తుంది. ఒలీవ నూనె ఎంతో విలువైనది కనుకనే ఇశ్రాయేలీలకు ఒలీవ చెట్టు అంటే చాలా మక్కువ ఉండేది అనడంలో సందేహమే లేదు. ఒత్తులు, దీపాలు ఒలీవ నూనెతో ఇండ్లకు వెలుగునిచ్చేవి అని లేవియాకాండము 24వ అధ్యాయము 2వ వచనంలో ఉంది. ఒలీవ నూనె వాళ్ళ వంటకు చాలా ప్రధానమైనది. అంతేకాక ఈ నూనె చర్మాన్ని సూర్యరశ్మి నుండి కాపాడేది. ఇశ్రాయేలీలు ఈ నూనెతో స్నానం, సబ్బు తయారు చేసుకునేవారు. ధాన్యము, ద్రాక్ష, ఒలీవ ఈ దేశ ముఖ్య పంటలుగా ఉండేవి. ఒలీవ కాపు కాయకపోతే ఇశ్రాయేలు కుటుంబాలకు చాలా కష్టంగా ఉండేదని ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 13వ వచనం, హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయము 17వ వచనంలో ఉంది. సాధారణంగా ఒలీవ నూనె సమృద్ధిగా లభించేది. మోషే వాగ్దత్త దేశాన్ని ఒలీవ నూనె గల దేశము అన్నాడు. బహుశా ఆ ప్రాంతంలో ఒలీవనే ఎక్కువగా పండించి ఉండవచ్చు. 19వ శతాబ్దపు ప్రకృతి శాస్త్రజ్ఞుడైన హెచ్వి ట్రీస్ట్రమ్ ఒలీవను ఆ దేశంలో విశిష్టమైన వృక్షముగా పేరుగాంచాడు. అంతేగాక ఒలీవ నూనెకు విలువ ఉంది కనుక, అది సమృద్ధిగా లభిస్తుంది కనుక మధ్యధరా ప్రాంతంలో అంతర్జాతీయ ద్రవ్యంగా కూడా ఉపయోగపడేది. 100 మణుగుల నూనెగా లెక్కించబడిన ఒక అప్పు గురించి యేసుక్రీస్తు కూడా పేర్కొన్నట్టు మనం లూకా సువార్త 16వ అధ్యాయము 5-6 వచనాలు చూస్తాము. ఉపయోగకరమైన ఒలీవ చెట్టు దైవిక ఆశీర్వాదాలను చక్కగా ఉదాహరిస్తుంది. దైవ భయం గల వ్యక్తికి ఎలాంటి ప్రతిఫలము లభిస్తుంది? నీ లోగిట నీ భార్య ద్రాక్షవల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురని కీర్తనాకారుడు పాడటం మనం కీర్తన గ్రంథం 128వ అధ్యాయము 3వ వచనంలో చూస్తాము. ఈ ఒలివ మొక్కలు ఏమి సూచిస్తున్నాయి? కీర్తన రచయిత వాటిని కుమారులతో ఎందుకు పోల్చుతున్నాడు అని మనం ఇక్కడ చూద్దాము. ఒలివ చెట్టు మిగతా చెట్లలా కాదు. దాని మొదలు నుండి మళ్ళీ మళ్ళీ మొలకలు వస్తూనే ఉంటాయి. ఒలివ చెట్టు వయసు పెరగటం వల్ల అసలు కాండము మునుపటిలా ఫలించటం మానేసినప్పుడు దాని చుట్టూ వచ్చే క్రొత్త మొలకలను లేదా పిలకలను వ్యవసాయదారులు పెరగనిస్తారు. ఆ విధంగా అవి అసలు ఆ చెట్టులో భాగమవుతాయి. భోజనపు బల్ల చుట్టూ కుమారులుగా కొంతకాలానికి ఆ మొదటి చెట్టు చుట్టూ 3-4 బలమైన మొక్కలు కనిపిస్తాయి. ఈ మొక్కలకు మొదలు ఒకటే ఉంటుంది. ఆ ఒక్క మొదలు నుండే ఆ మొక్కలు కాపు కాస్తాయి. ఒలివ చెట్టుకున్న ఈ ప్రత్యేకత తల్లిదండ్రులకున్న బలమైన ఆధ్యాత్మిక వ్రేళ్ళు మూలంగా కుమారులు కుమార్తెలు విశ్వాసంలో బలంగా ఎలా పెరుగుతారో చక్కగా ఇక్కడ ఉదాహరిస్తుంది. పిల్లలు పెద్దవారవుతుండగా ఫలించడంలోనూ తమ తల్లిదండ్రులకు అలంబనివ్వడంలోనూ పాలు పంచుకుంటారు కూడా. తమ పిల్లలు తమతో పాటు యెహోవాకు సేవ చేయడాన్ని చూసి తల్లిదండ్రులు ఆనందించటం మనము సామెతల గ్రంథము 15వ అధ్యాయము 20వ వచనంలో చూస్తాం. ఒక చెట్టుకి నిరీక్షణ ఉంది అని చెప్పేసి మనం చూస్తాం. యెహోవాకు సేవ చేస్తున్న వార్ధక్యంలో ఉన్న తండ్రి దైవభక్తి గల తన పిల్లలను బట్టి ఆనందిస్తాడు. కానీ ఈ పిల్లలే తమ తండ్రి చివరికి లోకులందరూ పోవలసిన మార్గమునకు వెళ్ళినప్పుడు ఏడుస్తారని 1వ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనం చూస్తాము. అలాంటి కుటుంబ విషాద సంఘటనను అధిగమించటానికి సహాయపడేందుకు పునరుద్ధానం ఉందని హామీ బైబిల్ మనకిస్తుందని యోహాను సువార్త 5వ అధ్యాయం 28వ వచనం, 29, 11వ అధ్యాయం 25వ వచనం చూస్తాము. అనేక మంది పిల్లల తండ్రి అయిన యోబుకు మానవుల అల్పాయుష్ను గురించి బాగా తెలుసు. త్వరగా వాడిపోయే పువ్వుతో ఆయన దాన్ని పోల్చినట్టు యోబు గ్రంథం మనం 1వ అధ్యాయము 2వ వచనం, 14వ అధ్యాయము 1-2 వచనాలు చూస్తాము. యోబు బాధాకరమైన పరిస్థితి నుండి తప్పించుకునే మార్గంగా మరణాన్ని కోరుకున్నాడు. సమాధి తనకు ఒక చాటుగా ఉంటుందని, తర్వాత తాను అక్కడికి తిరిగి రావచ్చని ఆయన అనుకున్నాడు. మరణమైన తరువాత నరులు బ్రతుకుదురా అని యోబు ప్రశ్నించాడు. నాకు విడుదల కలుగు వరకు నా యుద్ధ దినములన్నీ నేను కనిపెట్టియుందును. అలాగు నుండిన ఎడల నీవు పిలిచెదవు, నేను నీకు ప్రత్యుత్తరం ఇచ్చెదను. నీ హస్తకృత్యము ఎడల నీకు ఇష్టము కలుగునని యోబు తనంతట తానే నమ్మకంగా జవాబు ఇవ్వటం మనం యోబు గ్రంథము 14వ అధ్యాయము 13 నుంచి 15 వచనాలు చూస్తాము. దేవుడు తనను సమాధి నుండి పిలుస్తాడన్న నమ్మకాన్ని యోబు ఏ ఉదాహరణతో తెలిపాడు? ఒక చెట్టును ఉదాహరణగా తీసుకున్నాడు. ఆ చెట్టును గురించి ఆయన చేస్తున్న వర్ణనను బట్టి అది ఒలివ చెట్టే అయ్యుండొచ్చని చెప్పవచ్చు. ఒక చెట్టుకు నిరీక్షణ ఉంది. దాన్ని నరికివేస్తే మరలా పెరుగుతుంది. అది కొత్త కొమ్మలు వేస్తూనే ఉంటుంది అని యోబు చెప్పటం మనం యోబు గ్రంథం 14వ అధ్యాయము 7వ వచనం చూస్తాము. ఒలివ చెట్టును కొట్టివేసినా అది నాశనం కాదు. ఈ చెట్టును కూకటి వ్రేళ్లతో పెకిలిస్తే మాత్రమే అది పూర్తిగా నాశనమైపోతుంది. దీని వ్రేళ్లు దెబ్బతినకపోతే అది మళ్ళీ చిగురించి నవనవలాడుతూ కనిపిస్తుంది. ఎంతో కాలంగా తేమ లేనందువల్ల పాత ఒలివ చెట్టు బాగా ఎండిపోయినప్పటికీ దాని మొదలు మళ్ళీ చిగురిస్తుంది. దాని వేరు భూమిలో పాతదైపోయినను, దాని అడుగు మొద్దు మంటిలో చీకిపోయినను, నీటి వాసన మాత్రము చేత అది చిగుర్చును. లేత మొక్క వలె అది కొమ్మలు వేయునని యోబు గ్రంథం 14వ అధ్యాయము 8 నుంచి 9 వచనాలు చూస్తాము. తేమలేని ధూళిమయంగా ఉండే దేశంలో యోబు నివసించాడు. అక్కడ ఎండిపోయిన నిర్జీవంగా కనిపించిన చాలా పాత ఒలీవ చెట్లను అనేకములను ఆయన గమనించి ఉంటాడు. అయితే మంటిలో చీకిపోయిన అడుగు మొద్దు వర్షాలు పడినప్పుడు తిరిగి జీవిస్తుంది. దాని వ్రేళ్ల నుండి లేత మొక్క నాన్నట్లుగా కొత్త కాండం వస్తుంది. ఈ చెట్టుకున్న తిరిగి కోలుకునే గమనార్హమైన శక్తిని బట్టి ఒలీవ చెట్లు అమురములని చెప్పవచ్చు అని టునీషియాకు చెందిన ఒక వృక్ష శాస్త్రజ్ఞుడు అన్నాడు. వాడిపోయిన తన ఒలీవ చెట్లు మళ్ళీ చిగురించాలని ఒక రైతు ఎలాగైతే వాంఛిస్తాడో, యెహోవా కూడా అలాగే తన నమ్మకస్తులైన సేవకులను పునరుద్ధానం చేయాలని కోరుకుంటాడు. అబ్రహాము, శారాయి, ఇస్సాకు, రిబ్కా వంటి నమ్మకస్తులైన వ్యక్తులు జీవానికి తిరిగి తేబడే సమయం కోసం ఆయన ఎదురు చూస్తున్నాడు అని మత్తయి సువార్త 22వ అధ్యాయము 31, 32 వచనాలు చూస్తాము. మృతులు తిరిగి జీవించినప్పుడు వారికి స్వాగతం పలకడము, వారు మరొకసారి సార్థకమైన ఫలవంతమైన జీవితాలను గడపడాన్ని చూడటం ఎంత అద్భుతంగా ఉంటుందో కదా. సూచనార్థక ఒలివ చెట్టు అని కూడా అంటారు. దేవుని నిష్పక్షపాతంలోనూ అలాగే ఆయన చేసిన పునరుద్ధాన ఏర్పాటులోనూ ఆయన కరుణాహృదయం బయలుపరచబడుతుంది. ఏ జాతి వారు, ఎలాంటి పుట్టు పూర్వత్వాలు గలవారు అన్న తేడా లేకుండా యెహోవా అందరికీ కరుణను ఎలా చూపిస్తున్నాడన్న విషయాన్ని తెలియజేసేందుకు అపోస్తులుడైన పౌలు ఒలీవ చెట్టును ఉదాహరణగా తీసుకున్నాడు. శతాబ్దాలుగా తాము దేవుడు ఎంపిక చేసుకున్న ప్రజలము అని, అబ్రహాము సంతానము అని యూదులు గర్వించినట్టు యోహాను సువార్త 8వ అధ్యాయం 33వ వచనం, లూకా సువార్త 3వ అధ్యాయం 8వ వచనం చూస్తాము. దేవుని అనుగ్రహాన్ని పొందేందుకు యూదా జనాంగంలో పుట్టటమే అవశ్యము అనేమి కాదు. అయితే యేసు తొలి శిష్యులందరూ యూదులే. వాగ్దత్త అబ్రహాము సంతతిని రూపొందించేందుకు దేవుడు ఎన్నుకున్న మొదటి మానవులనే ఆధిక్యత ఆ శిష్యులకు లభించిందని ఆదికాండము 22వ అధ్యాయము 18, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 29, పౌలు యూద శిష్యులను సూచనార్థక ఒలీవ చెట్టు కొమ్మలతో పోల్చటం చూస్తాము. సహజ యూదుల్లో అధిక సంఖ్యాకులు యేసును తిరస్కరిస్తూ తాము చిన్న మందలో లేదా దేవుని ఇశ్రాయేలు భవిష్యత్తు సభ్యులయ్యేందుకు అయోగ్యులమని నిరూపించుకున్నట్టు లూకా సువార్త 12వ అధ్యాయం 32వ వచనం, గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 16వ వచనం చూస్తాము. అలా వాళ్ళు కొట్టివేయబడిన సూచనార్థక ఒలీవ చెట్టు కొమ్మలు అయ్యారు. వారు స్థానానికి ఎవరు వచ్చి ఉంటారు? అబ్రహాం సంతానంలో భాగమయ్యేందుకు అన్యులు ఎంపిక చేయబడ్డారు. అన్యులు ఆ విధంగా ఎంపిక చేయటం యెహోవా అడవి ఒలీవ కొమ్మలను మంచి ఒలీవ చెట్టుకు అంటగట్టినట్లుగా ఉంది. వాగ్దత్త అబ్రహాము సంతానంగా రూపొందే వారిలో ఇతర జనాంగాల్లోని ప్రజలు కూడా ఉన్నారు. అన్యులైన క్రైస్తవులు ఇప్పుడు ఒలీవ చెట్టు యొక్క సారవంతమైన వేరులో పాలు పొందే వారగలరు. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 17వ వచనంలో చెప్తున్నారు. ఒక రైతు అడవి ఒలీవ కొమ్మను మంచి ఒలీవ చెట్టుకు అంటగట్టడాన్ని గురించి తలపోయును కూడా లేడు. అది స్వభావ విరుద్ధమని రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 24వ వచనం చూస్తాము. అరబ్బులు చెబుతున్నట్టు మంచి ఒలీవ కొమ్మను అడవి ఒలివ చెట్టుకు అంటకట్టండి, అది అడవి ఒలివను జయిస్తుంది. కానీ దానికి వ్యతిరేకంగా చేస్తే మీరు సాఫల్యాన్ని పొందలేరని the land and the book అనే పుస్తకం వివరిస్తుంది. అందుకే అన్ని జనుల నుండి దేవుడు తన నామము కొరకు ఒక జనమును ఏర్పరచుకొనుటకు వారిని మొదట కటాక్షించినప్పుడు యూదా క్రైస్తవులు ఆశ్చర్యకితులయ్యినట్టు అపోస్తుల కార్య గ్రంథంలో 10వ అధ్యాయము 44వ వచనం, 48వ వచనం, 15వ అధ్యాయము 14వ వచనం చూస్తాము. దేవుని ఉద్దేశం నెరవేరటం అనేది ఏదైనా ఒక జనాంగంపై ఆధారపడి లేదనేందుకు యెహోవా అన్యజనులపైన చూపిన కటాక్షము స్పష్టమైన సూచనగా ఉంది. అవును, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వాని ఆయన అంగీకరించునని అపోస్తుల కార్యగ్రంథము 10వ అధ్యాయం 35వ వచనంలో చూస్తాము. నమ్మకస్తులు కాని యూదులు అనే ఒలివ చెట్టు కొమ్మలు కొట్టివేయబడినట్లే అహంకారం మూలంగా, అవిధేయత మూలంగా ఎవరైతే యెహోవా అనుగ్రహాన్ని కాపాడుకోలేరో వాళ్ళకు కూడా అదే జరుగుతుందని పౌలు సూచించినట్టు మనం రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 19, 20 వచనాలు చూస్తాము. మనకు అర్హత లేకపోయినా మనకు దేవుడు చూపించే కృపను తేలిగ్గా తీసుకోకూడదని ఇది సాధారణంగా చెబుతుందని 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ అధ్యాయం 1వ వచనం చూస్తాము. నూనె రాయడం గురించి కూడా ఇక్కడ బైబిల్లో ఉంది. లేఖనాలు ఒలివ నూనె ఉపయోగం గురించి అలంకారిగాను అర్ధకార భావంలోనూ మాట్లాడుతున్నాయి. ప్రాచీన కాలాల్లో గాయములు, దెబ్బలు త్వరగా మానేందుకు తైలముతో ముత్తన చేసేవారు అని యెషయా గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనం చూస్తాము. యేసు చెప్పిన ఒక ఉపమానంలో పొరుగువాడైన సమరయుడు యెరికోకు వెళ్లే మార్గములో తనకు తారసపడిన మనిషిని గాయాలపై ఒలీవ నూనెను ద్రాక్ష లూకా సువార్త 10వ అధ్యాయము 34లో చూస్తాము. తలకు ఒలీవ నూనెను పట్టిస్తే చాలా నవతేజంగాను ఉపశమనంగాను ఉంటుందని కీర్తనాకారుడు 141వ అధ్యాయము 5వ వచనంలో చూస్తాము. క్రైస్తవ పెద్దలు ఆధ్యాత్మికంగా రోగగ్రస్తుడిగా ఉన్న సభ్యుడితో వ్యవహరించేటప్పుడు ఆయనకు ప్రభువు నామమున నూనె రాయవచ్చని యాకోబు పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం చూస్తాము. ఆధ్యాత్మికంగా రోగగ్రస్తులుగా ఉన్న తోటి విశ్వాసుల కోసం పెద్దలు ప్రేమపూర్వకంగా ఇచ్చే లేఖనాధార ఉపదేశాన్ని, వాళ్ళు హృదయపూర్వకంగా చేసే ప్రార్థనలను బాధను తగ్గించే ఒలీవ నూనెతో పోల్చవచ్చు. ఆసక్తికరంగా కొన్ని హెబ్రీ జాతీయాలు మంచి మనిషిని స్వచ్ఛమైన ఒలీవ నూనె లాంటి వాడని వర్ణిస్తాయి. దేవుని మందిరములో పచ్చని చెట్టు ఒలీవ చెట్టు అంటారు. ఇప్పటి వరకు చర్చించిన విషయాల దృష్ట్యా దేవుని సేవకులను ఒలీవ చెట్లతో పోల్చవచ్చన్న విషయంలో ఆశ్చర్యపడాల్సింది ఏమీ లేదు. దావీదు దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టులా ఉండాలని కోరుకున్నట్టు కీర్తన గ్రంథము 52వ అధ్యాయం 8వ వచనంలో చూస్తాము. ఇశ్రాయేలీల ఇండ్ల చుట్టూ ఒలీవ చెట్లు ఉన్నట్లుగా తాను దేవునికి దగ్గరగా ఉండాలని, దేవునికి స్తుతులను తెచ్చే విధంగా ఫలించాలని దావీదు కోరుకున్నట్టు కీర్తనల గ్రంథం 52వ అధ్యాయము 9వ వచనం చూస్తాము. రెండు గోత్రముల యూదారాజ్యము యెహోవాకు నమ్మకంగా ఉంటూ చక్కని ఫలములు గల పచ్చని ఒలివ చెట్టు వలె ఉండేదని యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయము 15వ వచనం 16 వచనం చూస్తాము. కానీ తర్వాత యూదా ప్రజలు యెహోవా మాట విననొల్లక అన్యదేవతలను పూజించుటకై వాటిని అనుసరించినప్పుడు ఆ రాజ్యమును తన ఆధిక్యతను పోగొట్టుకుందని యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయం 10వ వచనంలో చూస్తాము. మనము దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టుగా ఉండాలంటే మనం తప్పనిసరిగా యెహోవాకు విధేయత చూపాలి. మనం మరిన్ని క్రైస్తవ ఫలాలను ఫలించేందుకు గాను ఆయన మనలోని చెడు లక్షణాలను త్రుంచివేసేందుకు ఆయన మనకిచ్చే క్రమశిక్షణను అంగీకరించడానికి సిద్ధంగా ఉండాలని హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 5, 6 వచనాలు చూస్తాము. అంతేకాక అక్షరార్థ ఒలీవ చెట్టుకు వర్షాభావాన్ని తట్టుకునేందుకు విస్తృతమైన వ్రేళ్లు అవసరమైనట్లే మనం శ్రమలను వేధింపులను సహించాలంటే మన ఆధ్యాత్మిక వ్రేళ్లను బలపరుచుకోవాలని మత్తయి సువార్త 13వ అధ్యాయం 21వ వచనం, కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6, 7 వచనాలు చూస్తాము. లోకం గుర్తించకపోయినా దేవుని గుర్తింపు ఉన్న నమ్మకస్తుడైన క్రైస్తవుడికి ఒలివా చెట్టు నుంచి ప్రతీకగా ఉంది. అలాంటి వ్యక్తి విధానంలో చనిపోయిన క్రొత్త లోకంలో మళ్ళీ జీవిస్తాడు. Thank you friends. First time నా ఛానల్ చూసి.